నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, అక్క మాకు గవర్నమెంట్ జాబ్ కోసం ఏదైనా మంత్రం ఉంటే చెప్పండి అక్క అని చాలామంది అడుగుతూ ఉన్నారండి. అంతేకాకుండా మేము ఎదురు చూసే ఉద్యోగం అనేది మాకు దొరకాలి అని అన్నా, ఒక గవర్నమెంట్ జాబ్ కోసం చేయాలి అని అన్నా కూడా ఏదైనా శక్తివంతమైన మంత్రం ఉంటే చెప్పండి అక్క అని చాలామంది రిపీటెడ్గా అడుగుతూ ఉన్నారండి. వాళ్ళందరి కోసం ఈరోజు ఈ మంత్రాన్ని మనం తెలుసుకోబోతున్నాము. ఇంకా ఈ రోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందువల్ల అంటే అండి, సాధారణంగా మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా అండి అందరికీ చాలా బాగా మంచి మంచి ఫలితాలను ఇస్తూ ఉన్నాయి, అంటే ప్రతిఫలాన్ని ఇస్తూ ఉన్నాయి. ఒక్కొక్క చిన్న పరిహారం చేసినా కూడా వెంటనే రిజల్ట్ అనేది నాకు కనిపిస్తుందా కానీ ఎంతోమంది మనకు తెలియజేస్తూ ఉన్నారండి. అలా చెప్పిన వాళ్ళలో ఈరోజు ఒక ఆవిడ పంపించిన చిన్న కమెంట్ చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఒక ఆవిడ పంపించారండి. అమ్మ చాలా thanks అండి, నేను ఒక అనిమల్ లవర్ని, నా పెట్ డాగ్ అనేది బయటికి వెళ్ళిపోయింది. మీ వీడియోస్ చూసి నిజంగా నేను వజ్రఘోషం అనే మంత్రాన్ని జపం చేస్తూ వారాహి ముద్ర 5 నిమిషాలు వేశాను. అలా 2 టైమ్స్ చేయగానే నా పెట్ డాగ్ వచ్చేసింది నా దగ్గరికి. నా వరకు నాకు నిజంగా అమ్మవారి వల్ల, వారాహి అమ్మవారి వల్ల నాకు నిజంగా నా కోరిక అనేది తీరింది, thanks అని చెప్పి ఒక ఆవిడ పంపించారండి. నిజంగా తనకి ఎవరైనా కూడా అండి, తనకి ఒక చిన్న ఆ పెట్టె మీద అంటే ఆ డాగ్ మీద ఎంత ప్రేమ పెట్టుకొని నిజంగా మనం పెంచుకుంటూ ఉన్నాము మనకు తెలుసు. అలాంటి ఒక అనిమల్ అనేది మిస్ అయినా కూడా నిజంగా నేను అమ్మవారిని తలుచుకోవాలన్న ఆలోచన అనేది మనకు కలిగింది చూసారా, అది నిజంగా చాలా గ్రేట్ అండి. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు నేను ఎంతోమంది గురువుగారులను సంప్రదించానండి, కానీ ఈ గురువుగారు అసలు ఎంత సమస్య అయినా సరే పరిష్కారం వెంటనే చేస్తారండి. 2 మంత్స్ బ్యాక్ మా అత్తగారి వాళ్ళ ఇంట్లో గోల్డ్ పోయింది. నేను చాలా బాధపడ్డాను. తర్వాత నాకేమీ అర్థం కాలేదు. అలాంటి సమయంలో ఈ గురువు గారిని నేను కాంటాక్ట్ అయ్యాను. అప్పుడు అమ్మ మీకు ఒక వారం రోజుల్లో ఆ వస్తువు ఎక్కడున్నా సరే వచ్చేస్తుంది అన్నారు. దీనికి అమ్మవారి కాడ పరిహారం చేస్తే అనుకున్న పని జరుగుతుందమ్మా అన్నారు. సరే స్వామి చేయండి అని చెప్పి నేను కూడా చెప్పాను. అలా చేశారో లేదో వారం రోజుల్లో నాకు ఆ వస్తువు అనేది దొరికింది. అందువల్ల నేను మీకు చెబుతున్నానండి. అంతేకాకుండా ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష సమస్యలు, ప్రత్యేకంగా వశీకరణ సమస్యలు అన్ని విషయాలు ఫోన్లోనే చెప్తారు. ఖచ్చితంగా ఈ గురువు గారికి కాంటాక్ట్ అవ్వండి. గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన కాంటాక్ట్ నెంబరు 9347293375 అండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి మనం వారాహి అమ్మవారి గురించి ఎన్నో రకాల పరిహారాలు, బీజమంత్రాలు చేస్తూ ఉన్నాము, పూజలు చేస్తూ ఉన్నామండి. ఇంకా చాలామంది అక్క నాకు గవర్నమెంట్ జాబ్ కోసం మేము పదే పదే వెయిట్ చేస్తూ ఉన్నాము అక్క, పదే పదే పరిహారాలు చేస్తూ ఉన్నాము, మాకు జరగటం లేదు, శక్తివంతమైన ఏదైనా మంత్రం ఉంటే చెప్పండి అక్క అని చెప్పి కూడా అడుగుతూ ఉన్నారండి. ఒట్టి ఈ మంత్రం అనేది మనకి గవర్నమెంట్ జాబ్ కోసం మట్టుకే కాకుండా మనం ఆశపడిన ఉద్యోగం ఏదైనా సరే మనకి దక్కాలి అని అంటే కనుక నిజంగా మనం చేయవలసిన ఒక పరిహారం ఏంటి అని అంటే అండి, మనకి ఫస్ట్ ఒక నెగిటివ్ వైబ్రేషన్ అనేది మనం పోగొట్టుకోవాలి. దరిద్రాన్ని మనకి ఏదైనా సరే అనుకుంటూ ఉంటాం, మన కోరిక జరగటం లేదు, ఎన్నో సంవత్సరాల నుంచి నేను ఎదురు చూస్తున్నానక్క నాకు జరగటం లేదు అంటే ఏంటండి, మనకి ఏదో ఒక నెగిటివ్ వైబ్రేషన్, మనకి సమయం సందర్భం అనేది కలిసి రాలేదని, ఏదైనా సరే మనకి ఒక మంచి రోజులు ఇంకా రాలేదని మనకు అర్థం అన్నమాట. అలాంటి సమయాల్లో మనం ఏం చేయాలి అని అంటే అలాంటి దరిద్రాన్ని పోగొట్టుకోగలిగే, దరిద్ర నాశనాన్ని పోగొట్టుకోగలిగే కుబేర మంత్రాన్ని ఈరోజు మనం తెలుసుకోబోతున్నామండి. ఇలాగా ఈ మంత్రాన్ని మనం అనుకుంటూ ఉంటే కనుక 24 రోజుల్లో మన కోరుకున్న కోరిక ఏదైనా సరే అండి, మనకి గవర్నమెంట్ ఉద్యోగం మటుకే కాకుండా ఎలాంటి ఉద్యోగమైనా సరే, ఏ ఉద్యోగం కోసమైతే మనం ఎదురు చూస్తూ ఉన్నామో ఆ ఉద్యోగం అనేది ఖచ్చితంగా మన దగ్గరికి రావడం అనేది చాలా వరకు కూడా ఫాస్ట్గా జరుగుతుందండి. ఒక్కసారి మీరు ఇలా చేసి చూడండి. ఇంకా ఆ మంత్రాన్ని మనం ఎలా అనుకోవాలి అని అంటే కనుక ఒక 24 రోజులండి మనం తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో కనుక మీరు లేచి ఇప్పుడు నేను చూపించబోయే ఈ మంత్రాన్ని మీరు అనుకోగలిగితే 24 రోజులండి. కొంచెం మనకి ఇష్టమైన పని కానీ ఏదైనా సరే మనం చేయాలి అని అంటే కష్టపడడంలో తప్పు లేదు కాబట్టి 5 గంటల లోపు బ్రహ్మ ముహూర్తంలో వీలైతే మ్యాక్సిమం మీరు 99% బ్రహ్మ ముహూర్తంలో చేసుకోవడానికి ట్రై చేయండి. అలా కుదరలేదు అని అనుకున్న వాళ్ళు మీరు 6 గంటల తర్వాత అయినా సరే పొద్దున్నుంచి మనకి హోరా సమయం అనేది ఉంటుందండి. 6 నుంచి 7 గంటల వరకు హోరా సమయం ఉంటుంది. ఆ హోరా సమయంలో అయినా సరే మీరు చేసుకోండి. అలా కుదరని వాళ్ళు మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల సమయంలో, రాత్రి 8 నుంచి 9 గంటల సమయంలో హోరా సమయం అనేది ఉంటుంది. బ్రహ్మ ముహూర్తం ఇంకా మంచిదన్నమాట. అందువల్ల ఇలాంటి ఈ 4 సమయాలలో ఈ మంత్రాన్ని మీరు ఒక 24 రోజులు మీరు అనుకొని చూడండి ఫ్రెండ్స్. 24 రోజులు అనుకుంటే 24 రోజుల లోపే మన కోరిక తీరొచ్చు అనమాట. ఇంకా మనకి ఒక అక్క నాకు ఒక వారం రోజుల్లోనే తీరిందక్క, నేను అనుకున్న నా కోరిక అనేది గవర్నమెంట్ జాబ్ అనేది నాకు దొరికిందని ఎంతోమంది మనకు తెలియచేయడం వల్ల మీకు ఈ మంత్రాన్ని నేను తెలియచేస్తున్నానండి. ఇంకా ఆ మంత్రం ఏంటి అని అంటే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం. ఇది ఒక మంచి శక్తివంతమైన బీజాక్షరం అండి. ఆ బీజాక్షరాలతో విత్తేశ్వరాయ నమః, విత్తేశ్వరాయ నమః అనే ఒక కుబేర మంత్రం అండి. దరిద్ర నాశనాన్ని, మనకి దరిద్రాన్ని నాశనం చేయగలిగే ఒక శక్తివంతమైన ఒక మంత్రం ఇది. మన ఇంట్లో ఉన్న నెగిటివ్ శక్తి అంతా కూడా పోయింది అని అంటే, ఏదైతే మనం గట్టి సంకల్పం చేసుకున్నామో, నాకు ఒక గవర్నమెంట్ ఉద్యోగం కావాలని గట్టి సంకల్పం చేసుకుంటే మటుకు సరిపోదు. కాబట్టి మన ఇంట్లో ఉన్న నెగిటివ్ వైబ్రేషన్ అంతా కూడా బయటికి పోవాలి అని అంటే కనుక బ్రహ్మముహూర్తంలో కానీ హోరా సమయంలో కానీ చక్కగా ఈ మంత్రాన్ని 24 సార్లు మీరు అనుకోండి ఫ్రెండ్స్. రోజు కూడా 24 రోజులు మీరు అనుకొని చూడండి. ఖచ్చితంగా మీరు దేనికోసమైతే ఈ మంత్రాన్ని అనుకుంటున్నారో అది ఖచ్చితంగా మీ చేతుల్లో ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఒకవేళ మీరు అనుకోవడానికంటే మీరు ఒక బుక్ తీసుకొని పుస్తకంలో రాసుకుంటే ఇంకా మంచిదండి. ఇంకా ఏ పెన్నుతో రాయాలనే దానికి మామూలుగా ఆలోచించాల్సిన అవసరం లేదండి. మీ దగ్గర ఎలాంటి పెన్నున్నా కూడా మీరు రాసుకోవచ్చు. నిజంగా చాలా శక్తివంతమైన ఒక మంత్రం అండి ఇది. అందువల్ల అమ్మవారితో చక్కగా మాట్లాడుతూ మీరు వారాహి అమ్మవారిని నమ్ముకొనైనా చేయొచ్చు. కుబేర మంత్రం కదక్కా ఇది అని చెప్పేసి మనం మామూలుగా దీపారాధన చేయాలని కూడా ఏమీ లేదండి. మీరు మామూలుగా దీపాన్ని హోరా సమయంలో వెలిగించుకున్నా పర్వాలేదు, లేదంటే కనుక వెలిగించకుండా అయినా సరే మీరు ఏ ఆఫీసుల్లో ఉన్నా కూడా బయట ఆ సమయంలో హోరా సమయంలో మధ్యాహ్నం టైంలో ఆఫీసులో ఉంటారు, నైట్ 8 to 9 ఆఫీసులో ఉన్నా కూడా మీరు చక్కగా ఒక బుక్లో కూడా రాసుకోవచ్చు. 24 సార్లు చక్కగా మీరు వేళ్ళని ఒక్కొక్క వేలికి 3 3 గళ్ళు ఉంటాయండి, అలా లెక్క పెట్టుకుంటూ చక్కగా 24 సార్లు మీరు అనుకోండి. లెక్క మటుకు తప్పకుండా చూసుకోండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వరాహి.